Bakul si, lepas, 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 ఏలూరులో ఒక షూటింగ్ యాక్చువల్గా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూటింగ్ ఉంటుంది సో మెయిన్గా దానికోసం వచ్చారు సో యాక్చువల్గా రేపే రావాలి వన్ డే ముందు వచ్చి ఇక్కడ మా పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు చాలా మందిని వాళ్ళు కలవాలన్నారు సో సత్యనారాయణ గారు తరగతి మాస్టర్ ఇబ్రాహిం గారు డిఎం నారాయణ గారు వీళ్ళందరూ పిలిచారు సో జస్ట్ కట్టజీ విజిట్స్ అందరినీ కమిషనర్ గారిని అందరూ ఒకసారి చాలా రోజులు అయిపోయింది అందరికీ కలిసి ఆ విధంగా వచ్చేవాళ్ళు రేపు యాక్చువల్గా షూటింగ్ ఉంది ఇక్కడ లోకల్లో సో ఒక జడ్జ్ క్యారెక్టర్ చేస్తాను అది లేటెస్ట్గా జరుగుతున్న ఈ డివోర్స్ అంటే చాలామంది యూత్ పెళ్లి చేసుకొని విదిన్ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లోనే డివోర్స్ వెళ్ళిపోతున్నారు వాటి గురించి ఒక మెసేజ్ అంటే మ్యారేజ్ అనేది ఎంత పవిత్రమైన ఒక విషయం సో ఏదో అలా వచ్చి అలా తక్కువగా చేసి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకో మ్యారేజ్ ఇంకో మ్యారేజ్ చూసారంటే అన్ని రెండు మూడు మ్యారేజెస్ చేయడం కామన్ అయిపోయింది మన భారతదేశం కల్చరు సాంప్రదాయం ఏ విధంగా చేయాలి ఏ విధంగా చూసుకోవాలి భర్త బాగా నెట్లా చూసుకోవాలి భార్య భర్త చూసుకోవాలి మిస్టేక్స్ ఏమేమి ఉన్నాయి యాటిట్యూడ్ ఈగో ఏ నెట్లు దీని మీద ఒక క్యారెక్టర్ ఒక జడ్జ్ క్యారెక్టర్ అంటే ఏ జడ్జ్ అయితే ఈ ఇద్దరు జర్పులను పెళ్లి చేశాడో అదే జడ్జ్ డైవర్స్ చేసి కోర్టును అఫీషియల్గా అన్అఫీషియల్గా ఇంటికి పిలిచి వాళ్ళని అడ్వైజ్ చేయడం తర్వాత వాళ్ళు చేంజ్ రావడం వాళ్ళకి అది సీన్ అనమాట సో అది మెయిన్గా బట్ ఈరోజు అన్ని విజిట్స్ సాయంత్రం దాకా విజిట్స్ అనేవి ఉన్నాయి డిఐజీ గారిని ఎస్పీ గారిని కలిసాం అలాగే అన్ని మంచి తర్వాత కూడా కొన్ని ప్రోగ్రామ్స్ అందరికీ మెయిన్గా అభిమానులు అందరికీ రకంగా థ్యాంక్స్ అంటే ఇది నా నలభై ఆరు సంవత్సరం నేను పది లాంగ్వేజెస్లో యాక్ట్ చేస్తున్నాను అండ్ హీరోగా తెలుగులో వంద అయిపోయింది తమిళ్లో యాభై అయిపోయింది కన్నడలో పాతిక సినిమాలు హీరోగా అయిపోయింది మిగతా క్యారెక్టర్ రోల్స్గా అన్నమయ్య శ్రీరామదాసు శ్రీ సత్యనారాయణ స్వామి ఇలా విలన్గా తమిళ్లో శివాజీ శివాజీ బాస్ చేసిన తర్వాత తమిళ్లో న్యూట్రల్ నెగిటివ్ పాజిటివ్ అట్లా చేస్తాను ఈ మధ్య ఒరియా తర్వాత కొన్ని చిన్న బడ్జెట్ మరాఠీ భోజ్పూరి ఇలాంటి సినిమాలు చేస్తాం ఆశీర్వాదం అంతా బిజీగా ఉన్నాను దానివల్ల ఏంటంటే కొంచెం తెలుగు సినిమాలు కొంచెం తగ్గించాల్సిన పరిస్థితి వచ్చింది బట్ మంచి సినిమాలు చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో చేస్తాను ఇప్పుడు మెయిన్గా తెలుగులో ఒక సినిమా జీసస్ క్రైస్ట్ అని చెప్పి ఒక సినిమా చేస్తున్నాను సో దాంట్లో వచ్చి జీసస్ క్రైస్ట్ రోల్ చేస్తున్నాను జీసస్ క్రైస్ట్ అంటే డౌట్ వచ్చి రావచ్చు మీకు సుమన్ ఎట్లా జీసస్ క్రైస్ట్ని అలాగే అన్నమయ్య కూడా డౌట్ వచ్చేది ఇది ఫోటో ఇది చూపిస్తున్నాను ఎందుకంటే సుమన్ జీసస్ క్రైస్ట్ ఏంటి డౌట్ రావచ్చు అలాగే అన్నమయ్యలో సుమన్ ఏంటి వెంకటేశ్వర స్వామి అన్నారు అందుకే చూపిస్తే కొంచెం తెలుస్తుంది కదా అంటే మెయిన్గా ఈ సినిమా కూడా చేయడానికి కూడా కారణం ఏంటంటే నాకు అభిమానులు హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ జైన్స్ అందరూ ఉన్నారు వాళ్ళందరికీ నేను ఏంటంటే నా ఒకటే స్లోగన్ ఏంటంటే మెనీ రిలీజియన్స్ వన్ గాడ్ ఎవరి నమ్మకం వాళ్ళు సో అది మేము మనం కించపరచట్టు ఎవరిని ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నవాడిని నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది అభిమానులే అభిమానుల సినిమా చూడకపోతే నేను నథింగ్ కదా ఎన్ని సినిమా ఎన్ని కథలు తీసుకొచ్చినా ఎన్ని డైరెక్టర్లు వచ్చినా అభిమానులే ఆఖరికి ఏంటంటే ఫీలింగ్ రాకూడదు వాళ్ళు అనుకోకూడదు సో అవకాశం వచ్చినప్పుడు నేను ముస్లిం క్యారెక్టర్స్ చాలా చేశాను నా క్రిస్టియన్ రోల్ చేయడానికి అదే ఫాదర్ వేషం బిషప్ వేషం ఇలాంటివి చేశాను బట్ ఇది అనుకోకుండా నాకు జీసస్ ఈ రోల్ నాకు ఇవ్వడం అది ఒకసారి జెటప్ వేసాం అంటే నాకు ఒకటి డౌట్ వేసిన తర్వాత ఎలా ఉంటుందేమో అని చెప్పి ఇలాగే అన్నమే చేసేవాడో డౌట్ వచ్చింది సో గెటప్ వేసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది ఇంకా దాంట్లో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ అంటే షూటింగ్కి ముందు కొంచెం బాడీ తగ్గించడం కొంచెం అలాంటివన్నీ ఉన్నాయి సో ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది సక్సెస్ఫుల్గా విజయవాడలో చేసాం సెకండ్ షెడ్యూల్ మళ్ళీ వేరే ఎక్కడ మీకు తెలియదు సో అట్లా ఈ రోల్ నాకు రావడం నిజంగా చాలా అదృష్టం ఫీల్ అవుతుంది ఎందుకంటే సామాన్యంగా యాక్షన్ రోలు ట్రాజిడీ రోలు కామెడీ రోలు ఫ్యామిలీ రోల్ వస్తాయి భగవంతుడి రోలు రావడం అది కూడా మనకు సూట్ అవ్వాలి అందరూ వేసుకొని ఆ అదృష్టం రావడం చూసి గెటప్ చేసిన అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సో అట్లా సినిమా ఫీల్డ్లో నేను చాలా హ్యాపీగా చాలా ఉన్నాను కాకపోతే అన్ని లాంగ్వేజెస్ చేయడంతో కొంచెం తెలుగులో కొన్ని సినిమాలు తగ్గింది బట్ ఇవి ఆ సినిమాలు డబ్బింగ్ అయ్యి వస్తాయి మళ్ళీ మన తెలుగుకి వస్తాయి సో అట్లా ఆ విధంగా హ్యాపీగా ఉంది అండ్ మెయిన్గా మన ఎలక్షన్స్లో ఒక ట్రయాంగిల్ విన్ బీజేపీ జనసేన అండ్ టీడీపీ తెలిసారు సో వాళ్ళందరికీ ధన్యవాదాలు అండ్ ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా చాలామంది మా ఈసారి నేను ఏం చేశానంటే నాకు క్యాండిడేట్స్ ఎవరైతే బాగా నమ్మకం ఉందో అంటే డెఫినెట్లీ వీళ్ళు బాగా నడిపిస్తారు బాగా ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ నేను వాయిస్ ఇవ్వడం జరిగింది సో లక్కీగా నాకేంటంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ గెలిచారు చాలామంది మినిస్టర్స్ కూడా అయ్యారు సో ఏంటంటే నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే తెలుగు ఏంటంటే ఒక ఒక స్టార్ అంటే నేను ఆ స్టార్ ఈ స్టార్ అని చెప్పిన కానీ ఒక స్టార్ వాల్యూ నాకు తీసుకొచ్చింది తెలుగు సినిమా తెలుగు ప్రజలే సో అందరూ హ్యాపీగా ఉండాలి బైఫర్కేషన్ అయ్యింది సో మొన్న ఫైవ్ ఇయర్స్ చాలా బ్యాడ్ అండ్ చాలామంది రియల్ ఎస్టేట్ ఆ డీట్లో అంతా బాగా దెబ్బతిన్నారు సో ఈసారి ఏంటంటే ఈ ట్రయాంగిల్ ఏదైతే ఉందో సెంటర్ అండ్ స్టేట్కి కనెక్షన్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ బ్రేక్ అవ్వకుండా సెంటర్ని బాగా హెల్ప్ తీసుకొని త్వరలో అంటే ఫైవ్ ఇయర్స్ ఉంది కదా అని చెప్పి రిలాక్స్ అవ్వకుండా చాలా స్పీడ్గా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఫౌండేషన్ కూడా ఈ ఫైవ్ ఇయర్స్లోనే వేసి ముఖ్యంగా ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం మెయిన్గా సాల్వ్ అవుతూ అంటే నేను చెప్పడం చాలా ఈజీగా చెప్తున్నాను కానీ తప్పదు అలాగే ఎడ్యుకేషన్ అండ్ మెడికేషన్ ఈ రెండు విషయాల్లో ఒక బాగా ఇంట్రెస్ట్ తీసుకొని మెడికేషన్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చాలా కామన్ ప్రాబ్లమ్ వచ్చేసి డయాబెటీస్ అండ్ బ్లడ్ ప్రెషర్ సామాన్య వాడికి ఇది చాలా కామన్గా ఉంది కానీ మందులు చాలా కాస్ట్లీగా ఉన్నాయి సో గవర్నమెంట్ ఏదైనా తక్కువ రేట్లో వాళ్ళకి మందులు మంచి మందులు ఏమన్నా అది ఇచ్చేలాగా చెకప్స్ చే అంటే జనరల్గా మెల్త్ హెల్త్ చెకప్స్ చేయకపోయేసరికి చాలామందికి క్యాన్సర్ రోగాలు అలాంటి రోగాలు వస్తున్నాయి లాస్ట్ మినిట్లో తెలుస్తుంది సో ఆ విధంగా ఏదైనా చెకప్స్ గవర్నమెంట్ సైడ్లో చాలా రీజనబుల్ రేట్లు అలాంటి ఏదైనా చేసి మెడికేషన్ వైజులో చేసి ఎడ్యుకేషన్ వయసులో యూత్ అందరు ఉన్నారు సో అందరూ బాగా చదువుకొని వాళ్ళు ఐటీ రంగం కానీ ఏదైనా సరే వాళ్ళు వెళ్ళాలి ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి ఎంప్లాయీస్కి న్యాయం జరగాలి అండ్ మెయిన్గా ఇప్పుడు అమరావతి అన్న ఒక టార్గెట్ ఉంది